హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Troll movie స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక పాప కొండెక్కుతా ఉంటుంది. అంతలోకే అక్కడ ఒక రాయి జారి కిందన పడిపోతా ఉంటుంది. కాకపోతే ఆ పిల్ల నడుము గట్టిన దారం వల్ల పూర్తి కిందన పడిపోకన్నా మధ్యలోనే నిలిచిపోతుంది. మళ్ళా ఓపిగ్గా పైకి ఎక్కిన తర్వాత అక్కడ వాళ్ళ నాయన ఉంటాడు. పైకి ఎక్కిన తర్వాత అబ్బా కూతురు ఇద్దరు కూర్చొని వాళ్ళ నాయన ఇదే Troll పీక్స్ కనపడుతుందా అంటే ఆ పిల్ల కనపడలేదు ఉంటుంది. నువ్వు మనసుతో చూడాలి అంటే మళ్ళీ ఆ పిల్ల ఓపికగా చూసిన తర్వాత ఆ కొండలకి కొన్ని ముఖాలు కనపడస్తాయి. ఆ పిల్ల షాక్ లో ఉంటుంది. వాటిల్నే ట్రోల్స్ అంటారు. అవి చూడటానికి పైన చర్మం అంతా రాళ్ళు రప్పల మాత్రం ఉంటాయి. అలాగే వాటి లోపల ఎముకలు మంచులాగా ఉంటాయి. అవి చీకట్లో పయనించి వెలుగులో పోయిండే ప్రాణాలంట. మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత వేరే ఒక చోట కొంతమంది డైనోసార్ల ఎముకలు ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి లోడుతూ ఉంటారు. ఎన్నో ఏళ్ళుగా అలా లోడుతూ వెతుకుతూ ఉంటే ఫైనల్ గా ఇప్పుడు కనపడస్తాయి. వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే వేరే ఒక చోట కొంతమంది ధర్నా చేస్తా ఉంటారు. అక్కడ కొన్ని కొండలుంటే వాటిలో సొరంగాలు లోడుతున్నారు, కొండలను కూడా వదలరా అని చెప్పి. ఇక లోపలుండే వాళ్ళు లోడతా ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆడేందో బాంబులు పేలినట్టు ఆడుండే రాళ్ళు రప్పలు అన్ని ఆడుండే వస్తువుల మీద మనుషుల మీద పడి మొత్తం నాశనం అయిపోతుంది. అంతలోకే నేషనల్ సెక్యూరిటీకి ఏమో ఆడు తప్పు జరుగుతుంది అని చెప్పి చాలా అలారంలు వస్తాయి. వాళ్ళు ఇంకా భయపడిపి ప్రైమ్ మినిస్టర్ కూడా చెప్తారు ఆడు ఏమో జరుగుతుంది అని. మళ్ళా ఆమె కొన్ని వీడియోలు చూపించిన తర్వాత దాంట్లో చూస్తే ఏదో ఆ కొండల పక్కన నడుచుకుంటా పోయినట్టుంది. వాటి అడుగులంతా చూస్తే మనుషులు నడిచినట్టే ఉంది. కాకపోతే వాటి అడుగులు చాలా అంటే చాలా పెద్దవిగా ఉంటాయి. మళ్ళా ప్రైమ్ మినిస్టర్ ఇవి చూసిన తర్వాత వాళ్ళ అసిస్టెంట్ని వీటి గురించి తెలిసిందే ఒకరిని పోయి కన్సల్ట్ అవ్వు అని చెప్తే వాటి గురించి తెలిసిండేది మన హీరోయిన్కి. ఆ పిల్ల పేరు నోరా టెడమెన్. మిలిటరీ వాళ్ళు కొంతమంది మన హీరోయిన్ని ఒక చాపర్లో ఎక్కించుకొని నేషనల్ సెక్యూరిటీ దగ్గరికి పిలుచుకొని పోతారు. అక్కడ ప్రైమ్ మినిస్టర్కి సలహాలు ఇచ్చే యాండ్రూస్ ఉంటాడు. యాండ్రూస్ నోరాని ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి పిలుచుకొని పోయి ఆ కొండ దగ్గర వీళ్ళు చూసింది అడుగులు ఫుటేజ్ చూపించిన తర్వాత వాళ్ళు ఏంటిది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంతలోకి అక్కడికి ఒక హ్యాకర్ అమ్మాయి వచ్చేసి, నేను అక్కడ ధర్నా చేసేటప్పుడు కొంతమంది వీడియో తీశారు, ఆ వీడియో ఫుటేజ్ని నేను హ్యాక్ చేశాను అని చెప్పి అది వాళ్ళకి చూపిస్తే వాళ్ళందరూ దాన్ని చూసి వింటారు. ఆ తర్వాత నోరాకి దాంట్లో ఏదో ఒక జంతువు అరస్తా ఉన్నట్టు వినపడుస్తుంది. మళ్ళా ఆ వీడియోని రివైండ్ చేసి చూపించమని చెప్పి అక్కడ చూస్తే అందరూ షాకు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి మాత్రం ఉండే ఆకారం అక్కడ కనపడుస్తుంది. వాళ్ళు ఏంటిది అని ఆలోచిస్తా ఉన్నప్పుడు వేరే ఒక చోట ఇద్దరు ముసలోళ్ళు కూర్చొని కాఫీ తాగుతా ఉంటారు. అంతలోకి భూకంపం మాత్రం వచ్చేస్తే వాళ్ళు తెలివిగా అండర్ గ్రౌండ్ లో ఒక రూమ్ పెట్టుకుని ఉంటారు. దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపులు భూకంపం మాత్రం అయ్యేదే ఆగిపోతుంది. మళ్ళా బయటకు వచ్చి చూస్తే వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయింటుంది. ఇక అదే కాక వాళ్ళ ఇంటి చుట్టూ కారం ఎక్కడ భూకంపం వచ్చిండదు. ఇక ఈ ముసలోళ్ళ ఇంటి దగ్గర జరిగిన విషయాలన్నీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీసర్కి తెలుస్తాయి. ఇంకా అక్కడి నుంచి నోరా ఆండ్రూస్ ఇద్దరు ఒక హెలికాప్టర్ ఎత్తుకొని వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తారు. అక్కడ కెప్టెన్ హోమ్ అనే మిలిటరీ ఆఫీసర్ ఉంటాడు. మళ్ళీ వాళ్ళ ఇంటి చుట్టుకారం అంతా చూపిస్తే అక్కడ సేమ్ ఆ కొండల దగ్గర పెద్ద అడుగులు కనపడిచిండేటివి వాళ్ళ ఇంటి మీద ఆ చుట్టుపక్కలంతా కనపడతాయి. ఇక ఆ అడుగులు 3 కిలోమీటర్ల దూరం దాకా వెళ్ళి మళ్ళీ కనపడకుండా మాయమై ఉంటాయి. ఆ విషయాలన్నీ మిలిటరీ ఆఫీసరు నోరాకి ఆండ్రూస్కి చెప్తాడు. లోపలున్న ముసలి వాళ్ళతో వచ్చి మాట్లాడిన తర్వాత అక్కడ ఏదో భూకంపం మాత్రం వచ్చింది, మళ్ళీ కొద్దిసేపులకి ఆగిపోయి బయటకు వచ్చి చూసిన తర్వాత వాళ్ళ కుక్క ఇంట్లో ఉండాలా, అది కూడా కనపడడం లేదు. అలాగే వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయింది అని వాళ్ళు చెప్తారు. ఇక బయట ఉండే కాలి గుర్తులు చెక్ చేస్తే ఆ గుర్తులు చాలా పెద్దవి, దాదాపు 60 అడుగులు ఉంటాయి ఒక్కొక్క కాలి గుర్తు. ఇక నోరా లోపలికి దిగి చెక్ చేస్తే అక్కడ రాళ్ళు రప్పలు తప్ప ఇంకే ఆనవాళ్ళు తెలవు. ఇక సరే అని చెప్పి ఆ అడుగులు ఎంత దూరం పోయినాయో చూద్దామని వీళ్ళు ముగ్గురు అక్కడుండే హెలికాప్టర్ ఎక్కి చెక్ చేసుకుంటా పోతారు. ఆ కాలి గుర్తులు ముగిసిండే చోట చూస్తే అక్కడ ఏమీ ఉండదు. అంత భారీ ఆకారం ఎలా మాయమైంది అని వాళ్ళు షాక్లో ఉంటారు. ఇక నోరా వీటి గురించి వాళ్ళ నాయనకి ఏమైనా తెలియచ్చు అని చెప్పి వీళ్ళు ముగ్గురు ఆ హెలికాప్టర్లో బయలుదేరి వాళ్ళ నాయన దగ్గరికి పోతారు. ఇక నోరా వాళ్ళ నాయనకి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పిన తర్వాత వీళ్ళు నలుగురు మళ్ళీ హెలికాప్టర్లో ఆ కాలి గుర్తులు ఎక్కడ ముగిశాయో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. నోరా వాళ్ళ నాయన ఒకప్పుడు ఫేమస్ ప్రొఫెసరు. వాళ్ళ నాయన ఏదేదో కనిపెడతాను అని చెప్పి ప్రపంచమంతా తిరగతా ఉద్యోగం పోగొట్టుకొని లాస్ట్కి అందరి దగ్గర పిచ్చోడు అనిపించుకుని ఉంటాడు. అంతలోకే నోరా వాళ్ళ నాయన ఇక్కడేది సరిగ్గా లేదు, ఈడ కొండలు ఈడ ఉండకూడదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళిద్దరు వెనకాలండే ఒక కొండ కన్నులు తెరిచినట్టు అనిపిస్తుంది. ఏమైంది ఏమని నోరా వెనక్కి తిరిగి చూస్తే ఆ కొండ నిజంగానే కళ్ళు తెరిచి నోరాని వాళ్ళ నాయన్ని చూస్తా ఉంటుంది. వీళ్ళిద్దరూ వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఆ కొండ మెల్లగా పైకి లేస్తా ఉండి వీళ్ళిద్దరిని పట్టుకుందామని ఉంటుంది. ఆ కొండకి గడ్డము, తోక, ఇంకా సింహం లాంటి పళ్ళు కూడా ఉంటాయి. నోరా వాళ్ళ నాయన మిగిలిన వాళ్ళందరూ హెలికాప్టర్లో ఎక్కిన తర్వాత ఆ కొండని వీడియో తీస్తా దాన్ని బేస్ క్యాంప్కి పంపిస్తారు. ఆ బేస్ క్యాంప్లో చూసిండే వాళ్ళందరూ ఏంది ఇది వింతగా ఉంది అని షాక్ అయిపోతా అన్నప్పుడు నోరా వాళ్ళ నాయన నేను చెప్పాను కదా వాటిని Troll అంటారు అని చెప్పి అని మాట్లాడుకుంటా ఉంటాడు. ఆ తర్వాత వీళ్ళందరూ మిలిటరీ బేస్కి పోతారు. ఇక ఆ క్యాంప్లో కొంతమంది వీడియో కాల్ చేసింటారు. ఇంతటికి ఏంటి ఏమని అడిగితే నోరా వాళ్ళ నాయన వాటిని ట్రోల్స్ అంటారు, అవి మనుషులు మాత్రమే, వాటికి ప్రాణం ఉంటుంది. ఇక మీరు కొండలన్నిటికీ బొక్కలు పెట్టేగిందికి వాటి కోపం వచ్చి బయట వచ్చింది అనేగిందికి ఆ విషయం వాళ్ళకి నచ్చక వాయిని బయట బొమ్మంటారు. మళ్ళా ఆ ట్రోల్ని మొత్తం నాశనం చేసేయండి, బాంబులన్నీ పేల్చి చంపేయండి అని చెప్పి అక్కడుండే మిలిటరీ ఆఫీసర్కి చెప్పిన తర్వాత వాయిని బయట వచ్చేస్తాడు. ఇక వాయిన కంటేనే నోరా వాళ్ళ నాయన కూడా ఆ Troll దగ్గరికి వస్తారు. వీళ్ళందరూ ఆడికి వెపన్స్తో పోయి మొత్తం పొజిషన్లో ఉండి దాన్ని వస్తే కాల్చి చంపేద్దామని అట్లే వెయిట్ చేస్తూ ఉంటారు. అలా కొంచెంసేపులు గడిచిన తర్వాత ఫైనల్గా ఆ Troll నడుచుకుంటా వస్తుంది వీళ్ళ దగ్గరికి. ఇక మిలిటరీ వాళ్ళు దాన్ని కాలద్దామని చూస్తా ఉంటే నోరా వాళ్ళ నాయన మాత్రం వద్దని చెప్తా ఉంటారు. అయినా ఆయన మాట వినకన్నా ఆ ట్రోల్ని ఒక బాంబు ఎత్తుకొని కాలుస్తారు. అయినా కూడా ఆ ట్రోల్కి ఎటువంటి దెబ్బ తగలదు. ఆ బాంబు దాని మీద పడతానిట్టే దాని కోపం వచ్చి అక్కడే దానికి ఏవి దొరికితే అవి రాళ్ళు, చెట్లు అన్ని ఎత్తి వీళ్ళ మంది ఇసిరేసి మొత్తం నాశనం చేసేస్తా ఉంటుంది. ఆ టైంలో మిలిటరీ ఆఫీసరు, నోరా వాళ్ళ నాయన ఆండ్రూస్ నలుగురే మిగులుతారు. ఆ Troll వీళ్ళని చంపేద్దామని వచ్చినప్పుడు నోరా వాళ్ళ నాయన దాన్ని పలకరించి మా వల్ల నీకేం ఇబ్బంది రాదు, కొంచెం శాంతించు అని మాట్లాడుతా ఉన్నప్పుడు అది గుమ్ము నుండిపోతుంది. అంతలోకే ఆడ ఒక మిలిటరీ ఆఫీసరు తినిన దొరక్క దాన్ని డిషుమ్ డిషుమ్ అని కాల్చేగిందికి దాని కోపం వచ్చేసి ఆ ట్రోలు ఏం జరుగుతుంది ఏమే అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తా ఉన్నప్పుడు దాని తోక పొరపాటున నోరా వాళ్ళ నాయనకి తగిలి ఆయన అక్కడి నుంచి ఎగురుకుంటా వచ్చి పక్కన పడిపి చావు బతుకుల మధ్య తనకలాడుతా ఉంటాడు. ఆ గ్యాప్ లో ఆ ట్రోలు దాన్ని కాల్చిందే బండిని తొక్కి నిలిపేస్తుంది. ఇక పక్కనున్న నోరా వాళ్ళ నాయన్ని చూస్తే ఆయన చావు బతుకుల్లో కొట్టుకుంటా ఉంటాడు. అక్కడ నోరా ఏడుస్తూ ఉంటుంది. ఆ Troll వాళ్ళని చూసేసి మళ్ళీ అక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళిపోతుంది. ఇక నోరా వాళ్ళ నాయనకి దెబ్బ గట్టిగా తగిలింది కాబట్టి ఆయన అక్కడే చనిపోతారు. నోరా చాలా బాధపడి అక్కడి నుంచి మళ్ళా క్యాంప్కి వచ్చేస్తారు. మళ్ళీ అక్కడ వాళ్ళ నాయన రీసెర్చ్ పేపర్లు, కొన్ని ఫేరీ టేల్స్ కథల బుక్కులు అవన్నీ చూస్తా ఉన్నప్పుడు ఆండ్రూస్ అక్కడికి ఒక ఫోటో తెచ్చిచ్చి ఫేరీ టేల్స్ కథల్లో ఒక తప్పు ఉంది అని చెప్పి మీ నాన్న చెప్పినారు కదా, ఈ Troll చూడు వెలుతురులో బతకలేదు, కాకపోతే ఫేరీ టేల్స్ రాసిందే కథ ప్రకారం ట్రోల్స్ వెలుతురులో తిరగలవు అని ఉంటుంది, అది తప్పు అని నోరా వాళ్ళ నాయన చెప్పింటాడు. ఈ విషయం ఇప్పుడు ఆండ్రూస్ నోరాకి చెప్పే కిందకి నోరా దానికి ఒప్పుకోదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసిందే ట్రోలు పగలే కదా చూసాము అని చెప్తుంది. ఇక వాటిల్లో ఆ ట్రోల్స్ రక్తం వాసనని పసిగట్టగలవు, అలాగే ఆ ట్రోల్స్ చర్చిల మీదకి బండలన్నీ విసిరాయి అని చెప్పి ఆ కథలో రాసింటుంది. ఇక అదంతా చదివిన తర్వాత నోరాకి ఒక విషయం అనిపించి అక్కడికొచ్చి వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండే ప్రైమ్ మినిస్టర్కి మిగిలిండే వాళ్ళకి ఆ చర్చిల మీద ఉండే గంటల వల్ల ఆ ట్రోల్స్కి ఇబ్బంది కలుగుతుంది, అందుకని అవి చర్చిల మీద రాళ్ళు విసురుతాయి, దాన్ని బట్టి వాటిని అడ్డుకోవాలంటే మనం గంట సౌండ్ని ఉపయోగించాలి అని చెప్తే వాళ్ళందరూ దానికి నవ్వుతారు. ఇక అక్కడుండే మిలిటరీ ఆఫీసర్ కూడా చెప్తాడు, కాకపోతే వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. ఇక వేరే చోట ఆ ట్రోలు నడుచుకుంటా ఊర్లోకి వచ్చేస్తుంది. అక్కడుండే జనాలందరూ దాన్ని చూసి భయపడి పారిపోతా ఉంటారు. ఈ టైంలో మిలిటరీ ఆఫీసరు, ఆండ్రూస్, నోరా వీళ్ళందరూ 4 హెలికాప్టర్లు ఎత్తుకొని వాటికి పెద్ద పెద్ద గంటలు కట్టించుకొని ఆ Troll దగ్గరికి వస్తారు. ఇక నోరాని ఆ గంటల సౌండ్ వింటే అది చచ్చిపోతుందా అని మిలిటరీ ఆఫీసర్ అడిగితే ఆ పిల్ల నాకు ఏమో తెలియదని చెప్తుంది. ఇంకా వీళ్ళు అడిగిపోయినప్పుడు ఆ ట్రోల్కి ఆ గంటల సౌండ్ నచ్చక చెవులు మూసిపెట్టుకొని మళ్ళీ కోపం వచ్చేసి ఒక్కో హెలికాప్టర్ని పట్టుకొని విరగ్గొట్టేస్తుంది. ఆ టైంలో ఒక హెలికాప్టరు కింద నుండి ఒక పిల్ల మీద పడతా ఉంటే ఆ Troll ఆ హెలికాప్టర్ని పట్టుకొని పక్కకు విసిరేస్తుంది. దాని ప్రకారం ఆ Troll అంత చెడ్డదేం కాదు, అది కూడా మంచిదే. ఇక అక్కడ మిగిలిండే హెలికాప్టర్లో నోరా మిగిలిండే వాళ్ళు ఉంటారు. ఇక నోరా మూతి చూసి ఆ Troll అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేబీ ఆ టైంలో ట్రోల్కి నోరా వాళ్ళ నాయన గుర్తొచ్చిండొచ్చు. ఇక నోరా అక్కడి నుంచి బయలుదేరి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వస్తుంది. ఇంకా అక్కడ ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడిన తర్వాత ఆ ట్రోలు రాజధాని వైపు వెళ్తోంది, ఇంకా నీకు జాబ్ లేదు వెళ్ళిపోవచ్చు అని చెప్పే కిందకి నోరా బయట వచ్చేస్తుంది. మళ్ళీ బయట వచ్చిన తర్వాత మిలిటరీ ఆఫీసర్ జాన్ ఉంటాడు. నోరాకి నీకేదైనా సహాయం కావాలంటే నన్ను అడుగు అని చెప్పేసి ఆ పిల్లని పంపించేస్తాడు.
ఆ గ్యాప్లో ఆండ్రూస్ కూడా నోరాని జాబ్లోంచి తీసేసే కిందకి నేను కూడా జాబ్ చేయను అని చెప్పి ప్రైమ్ మినిస్టర్కి చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి నోరా దగ్గరకు వచ్చి నోరా ఆండ్రూస్ ఇద్దరు అక్కడి నుంచి మళ్ళీ ఒకసారిగా వచ్చేస్తారు. ఇక ప్రైమ్ మినిస్టరు ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేసి, మీరు చూసిండేది గ్రాఫిక్స్ ఏం కాదు, అది నిజమైన ఒక జంతువే మన రాజధాని వైపు వస్తోంది, కాబట్టి ఇంకా అక్కడ ఉండే వాళ్ళందరికీ ప్రమాదము, మీరందరూ వేరే చోటకు వెళ్ళాలి, అలాగే ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఆమె స్పీచ్ ఇచ్చిన తర్వాత ఆ ఊర్లో ఉండే జనాలందరినీ వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇక నోరా ఆండ్రూస్ ఇద్దరు కారులో పోతా ఉన్నప్పుడు ఆ ట్రోలు దాని ఇంటి కోసం వెళ్తాంది. ఆ ఇల్లు ఒక బంగ్లాలో ఉంది అనే మాటతో వాళ్ళ ఆయన చనిపోయేటప్పుడు కొన్ని మాటలు చెప్పింటాడు. అలాగే బుక్కులో కూడా రాసింటారు. అవన్నీ ఇప్పుడు నోరా గుర్తొచ్చేగినికి వాళ్ళిద్దరూ బయలుదేరి ఆ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళిపోతారు. మేము లోపలికి రావాలా అంటే ఆడ గేట్ కాడుండే కీపర్స్ గన్లు పెట్టి మర్యాదగా వెళ్ళిపోండి అని బెదిరిస్తూ ఉంటారు. అంతలోకి లోపల నుంచి ఒక ఆయన వచ్చి, ఇక్కడికి ఎవరో ఒకరు వస్తారని ముందే ఊహించినాను, కాకపోతే టెడెమెన్ కూతురు వస్తుందని ఊహించలేదు అని చెప్తాడు. మళ్ళా నోరాని ఆండ్రూస్ని ఇద్దరిని లోపలికి పిలుచుకొని పోతాడు. 1920 ఆ టైంలో ఎవరో ఒక ఆయన మహారాజు ఇంటి పైన రాయల్ ప్యాలెస్ నిర్మిస్తే బాగా కలిసి వస్తుంది అని చెప్పే కిందకి ఈ ముసలైన ఇప్పుడుండే ఇల్లు కట్టినాడంట. 12 సంవత్సరాల తర్వాత మళ్ళా వాళ్ళు ఆ విషయాన్ని కనిపెట్టినారంట. మీ నాయన జరిగిండే దానికి క్షమించు అని చెప్పి నోరాని ఆ ముసలైన క్షమాపణ అడుగుతాడు. ఆ పిల్ల ముందు చేసిండే దానికి ఇప్పుడు అడుగుతున్నారా అని చెప్పే కిందకి ఇక్కడ జరిగే విషయము నీకు హెల్ప్ అవ్వచ్చు అని చెప్పి అక్కడుండే ఒక జనరేటర్ ఆన్ చేసే కిందకి వాళ్ళు అదంతా చూసి షాక్ అయిపోతా ఉంటారు. ఎందుకంటే అక్కడ కొన్ని వందల కొద్ది అస్థిపంజరాలు ఉంటాయి. కాకపోతే అవి మనుషులు కాదు, ఆ ట్రోల్స్వి చాలా పెద్ద అస్థిపంజరాలు. అక్కడ చిన్నవి పెద్దవి అనే సైజుతో సంబంధం లేకుండా చాలా ఉంటాయి. అవన్నీ ట్రోల్సే అంట. పెద్ద ట్రోల్స్ వాటి పిల్లలు అన్నిటినీ ఆ టైంలో ఉండేవాళ్ళు కావాల్సి చంపేస్తుంటారు. మళ్ళీ ఆ ట్రోల్స్లో రాజు కొడుకు అయ్యిండే ఒక పిల్లోన్ని డోగ్రా మౌంటైన్ అనే ఒక కొండలోకి తరిమేసింటారు. మళ్ళీ ఆ పిల్లోని కావాల్సి ఆ కొండలోని ఒక గుహలో బంధించి ఆ ట్రోలు అక్కడే చచ్చిపోవాలని చెప్పి వాళ్ళు అనుకున్నారంట. అప్పుడు నోరాకి ఒక విషయం గుర్తొస్తుంది, వాళ్ళ నాయన మహారాజు తన కోటకు తిరిగి రావాలనుకుంటున్నాడు అని చెప్పి. అంటే ఇప్పుడు ఆడ ఉండే ట్రోలు వాళ్ళ ఇంటికి రావాలనుకోండి, ఈ ఊర్లో ఉండే ఆ ప్యాలెస్ కిందే వాళ్ళ ఇల్లు ఉంది. ఇప్పుడు దాన్ని బట్టి ఆడుండే జనాలందరినీ అంతం చేసేదానికి కాకుండా వాళ్ళ ఇంటికి వస్తాందంతే ఆ ట్రోలు అని వాళ్ళకి ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. ఇక అదే టైంలో నోరా అక్కడుండే ఒక అస్థి పంజరం మీదకి యూవీ లైట్ వేసే కిందకి అక్కడ లైట్ పడిండే భాగమంతా రాయి మాత్రం మారిపోయింటుంది. అది చూస్తానిట్టే నోరాకి చిన్నప్పుడు వాళ్ళ నాయన చెప్పిన విషయం గుర్తొస్తుంది. ఆ ట్రోల్స్ చీకట్లో నుంచి వచ్చాయి, వెలుగులో చనిపోయాయి అనేది. ఇప్పుడు దాన్ని బట్టి అవి ఎండగాస్తే చనిపోతాయి. ఇప్పుడు వీళ్ళు చూసిండేది పగలు చూసినారు కానీ అప్పుడు ఎండ కాసింది లేదు. ఒకవేళ ఎండ కాచింటే ఆ Troll అప్పుడే చనిపోయేది అని చెప్పి నోరా ఆండ్రూకి చెప్పిన తర్వాత ఆండ్రూస్ దానికి మనం ఇప్పుడు ఎండ కాసేట్టుగా చేయలేం కదా అంటే నోరాకు ఒక ఐడియా వచ్చి మిలిటరీ ఆఫీసర్కి ఫోన్ చేసి ఆ ఐడియా చెప్తుంది.
ఇక ఇదే టైంలో ప్రైమ్ మినిస్టర్ మిగిలిండే వాళ్ళు ఆ Troll మీదకి ఒక న్యూక్లియర్ బాంబుని వేద్దాము, చచ్చిపోతుంది అనుకుంటా ఉంటారు. ఆ విషయం అక్కడుండే హ్యాకర్ ద్వారా ఆండ్రూస్ తెలుసుకొని అది ఎలాగైనా ఆపల్లా, నువ్వు ఎలాగైనా ఆ సిస్టమ్ని హ్యాక్ చేసి ఆ మిసైల్ లాంచింగ్ని ఆపేయి అని చెప్తే ఆ పిల్ల ట్రై చేస్తాను అని చెప్పి మళ్ళా హ్యాక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ రాజధాని ఊర్లో ఉండే జనాలందరినీ వేరే చోటుకు పంపించింటారు. అదే టైంలో ఆ ట్రోలు అరుచుకుంటా వస్తూ ఉంటుంది. ఇక ఆ టైంలో నోరా ఒక చిన్న అస్థిపంజరం తలకాయని ఒక ట్రక్లోకి వేసుకొని ఆండ్రూస్ నోరా ఇద్దరు ఆ ట్రక్లో వచ్చేస్తూ ఉంటారు. ఇక అదే టైంలో అక్కడ Troll వచ్చేసి నోరాని ఆండ్రూస్ని చూస్తుంది. ఇక నోరా కార్ స్టార్ట్ చేసుకుని స్పీడ్గా దాని కాలు సందులో దావని దూరి ఆ పక్కకి వెళ్ళిపోయి గట్టిగా హార్న్ కొట్టి ఆ ట్రక్ వెనకాలండే గుడ్డను పైకి తీసే కిందకి అక్కడ అస్థిపంజరం కనబడుతుంది. అది చూస్తానిట్టే ట్రోల్కి భలే కోపం వచ్చేసి ఈ ట్రక్ వెనకాల పరిగెత్తుకుంటా వస్తుంది. వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ ట్రక్ తోలుకుంటా వస్తా ఉండి మిలిటరీ ఆఫీసర్కి ఫోన్ చేసి మేము 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాము, మీరు రెడీగా ఉండండి అని చెప్పే కిందకి మిలిటరీ ఆయన ఇంకా కొంచెం టైం కావాలి మాకు అంటే కుదరదని చెప్పే కిందకి సరే అని మిలిటరీ ఆయన అక్కడుండే వాళ్ళ సోల్జర్స్ అందరికీ రెడీగా ఉండమని చెప్తాడు. ఇక నోరా ట్రక్ లో ఆ పుర్రెని తీసుకొని వచ్చేటప్పుడు అది జారి కింద పడిపోతుంది. ఆ Troll వచ్చి దాన్ని ఎత్తుకొని పక్కనుండే ఒక బిల్డింగ్ అద్దంలో దాని మూతి చూసుకొని ఆ అద్దాన్ని పట్టుకుంటే ఆ అద్దం పగిలిపోయే కిందకి ఆ ట్రోలు ఆ పుర్రెని కిందకి వదిలేస్తుంది. అంతలోకి ఆ పుర్రె పగిలిపోయే కిందకి ఆ ట్రోలుకి ఫుల్ బాధ కోపం వచ్చేసి వీళ్ళిద్దరినీ ట్రక్కులో ఉండే వాళ్ళని తరుముకుంటుంది. ఇదే టైంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో ఆ హ్యాకింగ్ పిల్ల వాళ్ళకి దొరికిపోతుంది. ఇంకా వాళ్ళు ఆ పిల్ల ల్యాప్టాప్ పగలగొట్టేసి న్యూక్లియర్ మిసైల్ని రిలీజ్ చేద్దాం అనుకుంటారు. ఇక ఆ టైంలోనే నోరా ఆ ట్రక్ తీసుకొని ట్రోల్ని పిలుచుకొని పక్కనుండే ఒక కొండమాత ఉంటే దాని దగ్గరికి వచ్చేస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి ట్రక్కులోంచి కిందికి దూకేసిన తర్వాత ఆ ట్రోలు ఆ ట్రక్కుని విరగ్గొట్టేసి నోరాని కాలుతో తొక్కి చంపేద్దాం అనుకున్నప్పుడు అక్కడుండే వాళ్ళందరూ గట్టిగా హారన్ లేసేగినికి దానికి చెవు నొప్పి వచ్చేసినట్టు అయిపోతుంది. అంతలోకే ఆ Troll చుట్కారం నోరా ప్లాన్ ప్రకారం యూవీ లైట్ లాంచ్ చేసేగినికి ఆ ట్రోలు కాలిపోతూ ఉంటుంది. ఇక మిసైల్ని లాంచ్ చేసే రాకెట్ కూడా అక్కడికి వస్తుంది. అక్కడ చాలా మంది మనుషులు ఉన్నారు అంటే అక్కడ కొంతమంది ఆపండి అంటే ఒకడు మాత్రం లేదు, ఆ ట్రోల్ని చంపేలా మిసైల్ లాంచ్ చేయండి అనే కిందకి ఆ హ్యాక్ చేసిన పిల్ల కోపం చేసి గోబట్టు ఏటు కొట్టే కిందకి ఓడు కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. మళ్ళా రాకెట్లో ఉండే ఆయనకి మిసైల్ లాంచ్ చేయొద్దు అని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ న్యూక్లియర్ మిసైల్ ఇంక వేయకన్నా ఉంటారు, మనం సాధించినామని అనుకుంటా ఉంటారు. అదే టైంలో ఆ చుట్టుపక్కల ఉండే లైట్లన్నీ Troll మీద పడేగిందికి దానికి ఒళ్ళంతా కాలిపోయినట్టు అయిపోయి అది గట్టిగా ఏడస్తా అరస్తా ఉంటుంది. అది చూసిన నోరాకి ఆ ట్రోల్ని ఇలా చంపకూడదు అని చెప్పేసి అక్కడుండే లైట్లన్నింటినీ ఆపేసి ఆ Troll దగ్గరికి పోయి నువ్వు ఇక్కడి నుంచి నీ గోలోకి వెళ్ళిపో, నీకు సంబంధించిన వాళ్ళు ఎవరూ ప్రాణాలతో లేరు, నువ్వు ఒక్కడవే ఉండావు, నువ్వు తిరిగి వెళ్ళిపో అని చెప్తా ఉన్నప్పుడు ఆ ట్రోలు నోరా చెప్పే మాటలన్నీ ఓపికగా వింటా ఉన్నప్పుడు అక్కడ ఎండొచ్చి Troll మీద పడే కిందకి ఆ Troll శరీరం మొత్తం కాలిపోయినట్టు అయిపోయి ఒక రాయి మొత్తం మారిపోయి ఆ Troll ఫైనల్ గా కిందన పడి చనిపోతుంది. ఆఖరికి ఆ Troll కండ్లు కూడా రాయి మాత్రం మారిపోతాయి. మళ్ళా ఆ రాయికి టోబియస్ బిల్డర్ అని ఆ Troll పేరే పెడతారు.
ఆ తర్వాత అక్కడికి ప్రైమ్ మినిస్టర్ వస్తుంది. నోరాని, ఆండ్రూస్ని, మిలిటరీ ఆఫీసర్ని అందరినీ మెచ్చుకుంటుంది. మళ్ళా నోరా, ఆండ్రూస్ ఇద్దరు నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు ఇంకా ఇలాంటి ట్రోల్స్ ఏదన్నా కొండల మధ్యలో గుహల్లో ఉండొచ్చు కదా అని చెప్పి మాట్లాడుకుంటా ఉంటారు. అక్కడితో సినిమా అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్ Troll movie స్టోరీ. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.